Hi, welcome to VLR training. ఈ వీడియో సిరీస్లో command prompt, Windows command prompt basics నుంచి అడ్వాన్స్డ్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ కమాండ్ ప్రాంప్ట్ని యూజ్ చేసుకుని మనం సిస్టమ్ యొక్క డేట్ అండ్ టైంని ఏ విధంగా చేంజ్ చేసుకోవాలో చూద్దాం. ఒక్కోసారి టెస్టింగ్ టైంలో మనం మన యొక్క డేట్ని ఓల్డ్ డేట్కి సెట్ చేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే అప్కమింగ్ డేట్కి సెట్ చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే మీరు ఏదైనా ఒక ట్రయల్ వెర్షన్ ఆఫ్ సాఫ్ట్వేర్ని వాడుతున్నారు, అలాంటప్పుడు మీరు మీ సిస్టమ్ యొక్క డేట్ని ఆ ఓల్డ్ డేట్కి సెట్ చేసుకోవాల్సి వస్తుంది కదా. మరి కమాండ్ ప్రాంప్ట్ని యూజ్ చేసుకుని ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. అలాగే దాన్ని ఏ విధంగా రీసెట్ చేసుకోవచ్చు చూద్దాము. సో ఫస్ట్ డేట్ని సెట్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే సెర్చ్ ఓపెన్ చేసి సిఎండి అని చెప్పి టైప్ చేయండి. సిఎండి అని టైప్ చేసిన తర్వాత కమాండ్ ప్రాంప్ట్లో రన్ యాజ్ అడ్మినిస్ట్రేటర్ అని చెప్పి క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డేటు, సో ఫస్ట్ మనం డేట్ని సెట్ చేద్దాం చూద్దాం. డేట్ అంటే ప్రజెంట్ డేట్ వస్తుంది. ఒకవేళ మీరు పోయిన మంత్ వచ్చి నెక్స్ట్ మంత్కి సెట్ చేయాలనుకుంటున్నారు, 22/02 month and 2025. Okay, ఇప్పుడు చూడండి మనకి డేట్ అనేది 22/02/2025కి సెట్ అయింది. అలాగే టైంని సెట్ చేయాలనుకుంటున్నారు, టైము. సో టైం వచ్చేసి 24:30, 24 ఉండదు కదా, సారీ, 23:30:00. ఓకే, సో ఇప్పుడు డేట్ టైం కూడా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం డేట్ అండ్ టైంని రీసెట్ చేయాలనుకుంటున్నాం. రీసెట్ చేయాలి అనుకుంటే మనకు first net stop Win32 time, net stop W32 time అని చెప్పి ఫస్ట్ టైం స్టాప్ చేయాలి. ఓకే, సో మౌస్ని ఇక్కడ తీసుకొచ్చి రైట్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అది పేస్ట్ అయిపోతుంది. కాపీ చేసుకుని సో విండోస్ టైం సర్వర్ని స్టాప్ చేసాం. ఇప్పుడు మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయండి, net start W32 time. So ఇక్కడ చూడండి ఆటోమేటిక్గా డేట్ అండ్ టైము సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం టైప్ చేసిన కమాండ్స్ అన్ని వన్ బై వన్ చూడాలి అనుకుంటే యారో మార్క్ పైకి ప్రెస్ చేసుకుని కిందకు ప్రెస్ చేసుకుంటే మనం టైప్ చేసిన కమాండ్స్ అన్నీ కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు క్లియర్ స్క్రీన్ CLS, so మనకి క్లియర్ స్క్రీన్ అయిపోయింది. తర్వాత బయటకు వచ్చేయాలంటే ఎగ్జిట్ మీద టైప్ చేయండి. సో దీనికి సంబంధించిన మెటీరియల్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ మెటీరియల్ అంతా చూడండి. అలాగే ఉన్న ఫ్రీక్వెన్సీ అండ్ ప్లే ఆస్క్డ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి, అసలు దీనివల్ల యూజ్ ఏంటి ఇవన్నీ కూడా. సో ఇవి ఈ కంటెంట్ కూడా చదవండి. Thanks for watching this video. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.